వ్యవసాయంతో పాటు పాడి పరిశ్రమ నిర్వహిస్తూ వచ్చిన డబ్బులతో తన పిల్లల్ని చదివించుకుంటున్నాడు. పిల్లల చదువులు, నెలవారీ ఖర్చులకి ఆ కుటుంబానికి పాల బిల్లే ఆధారమైన పాల బిల్లు ధర 5 నెలలుగా 30 కోట్ల రూపాయలు ఇవ్వకుండా పాడి రైతులను ఇబ్బందులకి గురి చేస్తున్నారని ఆరోపించారు. నార్మాక్స్ డైరెక్టర్లు రచ్చా లక్ష్మీ నరసింహారెడ్డి, కస్తూరి పాండు, సందేల భాస్కర్, కాంగ్రెస్ నాయకులు చైర్మన్ పదవి మీద ఉన్న శ్రద్ధ రైతులకు ఇవ్వాల్సిన బకాయిల మీద లేదని ఆరోపించారు. రైతులు పెండింగ్ బకాయిలు చెల్లిస్తే బీఆర్ఎస్ పార్టీ డైరెక్టర్లు మేము రాజీనామా చేసేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. మాయమాటలతో నెలలు గడుస్తున్న పాల బిల్లు బకాయిలు చెల్లించడంలో పూర్తిగా విఫలమయ్యారని ఆరోపించారు డైరెక్టర్స్ రచ్చా లక్ష్మీ నరసింహారెడ్డి. రైతులకు ఈఎంఐలు కష్టాలు, ప్రైవేట్లో అప్పులు, పాడి రైతులు కష్టాల కడలలో కొట్టుమిట్టాడుతున్నారు. అరిగోసపడుతున్నా కూడా పట్టించుకున్న నాదురే కరువయ్యాడు. స్వతంత్ర బాడీ మదర్ డైరీలో పాల బిల్లులు వస్తలేదు. నెలల తరబడి బిల్లులు పెండింగ్లోనే మూలుగుతున్నాయి. ఇప్పటికే దానా ధరలు పెరిగి రైతులు అపసోపాలు పడుతుండగా బిల్లులు రాకపోవడంతో ఇంకింత పరేషాన్ అవుతున్నారు. నార్ముల్ నుంచి బకాయిలు రాకపోవడంతో రైతులు పాలని బయట ప్రైవేట్లో అమ్ముకుంటున్న దుస్థితి ఏర్పడింది. ఫలితంగా రోజు రోజుకు సంస్థ పరిస్థితి దిగజారిపోతుందని విమర్శలు కూడా వస్తున్నాయి.
ఆ రోజు ఇచ్చారు కాబట్టి మేము అప్పీల్ చేసుకున్నాం అంతే. నమస్కారం. ముందుగా పాత్రికేయ మిత్రులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ సమావేశం దేనికోసం మరి నిర్వహిస్తున్నామంటే, ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి నల్లగొండ రంగారెడ్డి జిల్లాల mother dairy, normal dairy directors Racha Lakshmi Narasimha Reddy గారు మరియు కస్తూరి పాండు గారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము మరి ఇటీవల జరిగినటువంటి నల్లగొండ రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి నార్మల్ డైరీ మరి ప్రస్తుతము దీనావస్థలో ఆర్థికంగా చాలా దెబ్బతీసి పాడి రైతులకు సుమారు 9 బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. మరి ఆ పెండింగ్లో ఉన్న బిల్లులను క్లియర్ చేసేటువంటి ప్రయత్నంలో మరి ఎన్నో అడ్డంకులు, ఆటంకాలు మరి వస్తూ ఉన్నాయి. నిర్వహణ భారం ఎక్కువై, ఆదాయం తక్కువై, మార్కెట్ రంగంలో మరి మన పాలకు డిమాండ్ తగ్గడం వల్ల మరి రోజు రోజుకు ఈ నష్టాలు అనేది రావడం జరిగింది. మరి నష్టాలు ఈ విధంగా వస్తూ ఉంటే ఒకవైపు డైరీలో మరి మన సామర్థ్యానికి మించినటువంటి అక్కడ ఉద్యోగస్తులు ఉండడం, మరి అదేవిధంగా ఖర్చులు ఎక్కువ అవడం వల్ల వారిని ఉద్యోగస్తులను ఇబ్బంది పెట్టలేక, కార్మికులను ఇబ్బంది పెట్టలేక, వారి మాకు ఆర్థిక భారమైనా సరే మరి జీతాలు ఇచ్చుకుంటూ పోయే క్రమంలో మరి నెల నెల ఈ నష్టం అనేది రావడం జరిగింది. ఈ నష్టానికి మరి కారకులు మన మదర్ డైరీ మొదట స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఉన్నటువంటి వాళ్ళంతా, ఇప్పుడు ప్రస్తుతము ఈ నష్టాలేదో మేమే చేసినట్టు, ఈ నష్టాలకు బాధ్యులం ఈ డైరెక్టర్లే అన్నట్టు మరి ఈరోజు చైర్మన్ల ముందట మేము ఒక ద్రోహుల లెక్క, దొంగల లెక్క ముద్రీకరిస్తూ ఉన్నారు. మరి నష్టాలకు కారణం మన రాబడి ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువైంది కాబట్టి మన నష్టం అనేది ప్రతి నెల రావడం జరిగింది. ఈ నష్టాలను అధిగమించడానికి ప్రస్తుత పాలకవర్గం మరి ప్రతిరోజు మరి ఎక్కడికక్కడ ప్రయత్నాలు అరికడుతూనే ఉన్నది. ఎందుకంటే మనం నష్టాలను తక్కువ చేసుకుంటే సంస్థ భవిష్యత్తు ముందడిపోతుంది, పాడి రైతులకు బిల్లులు ఇచ్చేయవచ్చు అనేటువంటి ఆ ఉద్దేశంతో ముందడికి పోతూ ఉంటే మరి ప్రతి అడుగు మేము విఫలమవుతూ ఉన్నాము. ఎందుకంటే ఇప్పుడు ఈ సంస్థ ముందడికి పోవాలంటే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుతోని మేము టైఅప్ అయితే మరి ఉద్యోగస్తులకు మరియు పాడి రైతులకు బిల్లులు ఇచ్చి మరి సంస్థ సజావుగా నడుస్తుంది. కాకపోతే ఈ ఎన్డీడీబీని ఆశ్రయించే క్రమంలో మరి ఇవి ఇక్కడ సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి. మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మరి మదర్ డైరీని పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి విజయ డైరీకి ఒక విధంగా, మరి నార్మల్ డైరీని మరొక విధంగా వాళ్ళు ట్రీట్ చేసే విధానము మరి దానివల్ల కూడా మాకు నష్టం అనేది వచ్చింది. ఎందుకంటే మరి ఉమ్మడి జిల్లాల్లో ప్రభుత్వ హాస్టళ్లకు 20,000 లీటర్ల పాలు మేము నార్మల్ డైరీ ద్వారానే మరి సప్లై చేసేవాళ్ళము. అదేవిధంగా యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రానికి, చెరువుగట్టు, కీసర ఇట్లా పవిత్ర దేవస్థానాలందరికీ మరి నార్మల్ డైరీకి సంబంధించినటువంటి పాలనే నెయ్యి మరి గుళ్ళలకు పంపించేది ఉండేది. మరి మొన్నటికి మొన్న విజయ డైరీ వాళ్లకు ఈ ఒక జీవో ద్వారా నెయ్యిని ప్లస్ పాలను వాళ్ళు తీసుకోవడం ఇది నార్మల్ డైరీకి పెద్ద ఆర్థికంగా మరి దెబ్బతీసేటువంటి ప్రక్రియ. అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి సంస్థలు, ప్రభుత్వ రంగ పెద్దలు మరి ఇట్లాంటి సహకార సంస్థలను వాళ్ళను ఆదుకోవాలి, సహకార సంఘాలకు ఆదుకొని మరి ఏదైనా హెల్ప్ చేయాలి తప్ప ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటి వాళ్ళ ఇప్పుడు ఆర్థిక వనరులను వాళ్ళే తీసేసుకొని ఈరోజు మా పరిస్థితి, డైరీ పరిస్థితి నడవడమే మనుగడనే అత్యంత ఇబ్బందికరంగా జరిగింది. దయచేసి ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలకు మేము డైరెక్టర్లుగా మేము మీకు ఒక సూచన చేస్తూ ఉన్నాము. దయచేసి ఈ ప్రభుత్వ సహకార సంఘాలైనటువంటి ఈ సహకార సంఘాలను మీరు ఆదుకోవాలి. మరి దీనికి కావాల్సినటువంటి ఫండింగ్ అయినా సరే, లేకుంటే ఎన్డీడీబీకి ఒక మాట సాయమైనా చేస్తే తిరిగి ఈ నార్మల్ మదర్ డైరీ పాడి రైతులు 36 నుంచి 40 వేల కుటుంబాలు మరియు దీనిపైన ఆధారపడేటువంటి మరి ఉద్యోగస్తులు అందరూ రోడ్డున పడకుండా ఉంటారు. కాబట్టి ఈ రాష్ట్రంలో వాళ్ళందరూ భాగస్వాములు కాబట్టి దయచేసి వాళ్ళ సైడ్ ఒకసారి ఆలోచన చేసి ఎన్డీడీబీకి మాకు ఒకసారి అప్పచెప్తే మీ అందరికీ రుణపడి ఉంటాము. ప్రభుత్వ పెద్దలకు మేము మా డైరెక్టర్ల తరఫున మీకు విన్నవించుకుంటా ఉన్నాం.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. మా తోటి డైరెక్టర్లకు నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము బీఆర్ఎస్ పార్టీ డైరెక్టర్లం. మేము ప్రతిసారి ప్రభుత్వం మీద కావచ్చు, ఈ ఉన్న పాలకవర్గం మీద కావచ్చు, మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. ఎందుకోసం ఈ డైరీని బతికియాలని ఒక ఉద్దేశంతో వచ్చినాం. మేము ఉద్యమాల నుంచి వచ్చినాం, ఏదో కాలిపిల్లిగా రాలేదు. కొట్లాడి కింది స్థాయి నుంచి ఈ మేము రైతు స్థాయి నుంచి పోరాటం చేసుకుంటూ ఈ యొక్క మదర్ డైరీలో అడుగు పెట్టడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితి, డైరీ పరిస్థితి దీనావస్థలో పడ్డది. గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అన్ని విధాలుగా రైతులను ఆదుకోవాలని ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నంలో భాగంగా గతంలో 140 కోట్లు ఇచ్చి రైతులని ఆదుకోవడం జరిగింది. 4 రూపాయల ప్రోత్సాహం కావచ్చు, బర్రెల గేదెలపైన సబ్సిడీ కావచ్చు, దానపైన సబ్సిడీ కావచ్చు, అన్నిటిపైన 140 కోట్ల రూపాయల గ్రాంట్ మనకిచ్చి ప్రభుత్వం ఆదుకునే ప్రయత్నం మదర్ డైరీ చేసింది. ఇప్పుడున్న ప్రభుత్వం, ఇప్పుడున్న చైర్మన్ గారు వచ్చినప్పుడు గత 2 సంవత్సరాల క్రితము ఒక 6 మంది డైరెక్టర్లు గెలిచినప్పుడు గిన మేము 30 కోట్ల గ్రాంట్ చేస్తామని మంత్రి గారు, ఎమ్మెల్యేలు అందరూ మాట ఇచ్చారు. అదేవిధంగా 4 రూపాయల ప్రోత్సాహం ఇప్పిస్తున్నారు. సరే, అవి ఇప్పియలేదు. అవి ఇప్పియకపోగా మాకు ఆర్థిక వనరులను కుల్లగొట్టే ప్రయత్నం చేసిర్రు. మా మిత్రుడు చెప్పినట్టు యాదగిరిగుట్ట నెయ్యి కావచ్చు, వేములకొండ, కీసర, చెరువుగట్టు ప్రాంతాల నుంచి నెయ్యి కావచ్చు, ముమ్మడి జిల్లాల సప్లై చేస్తున్న ఆశలకు సప్లై చేస్తున్న పాలు కావచ్చు, వీటిని బంద్ చేసి వాళ్ళు మలుపుకునే ప్రయత్నం చేసారు. మాకు ఆర్థిక వనరులు కొల్లగొట్టడం జరిగింది. దానివల్ల ఇంతింత దినదినంగా గత 10 సంవత్సరాల క్రితం మాకు ఎన్డీడీబీ ద్వారా మదర్ డైరీ ఉండేది. మా డైరీలో మదర్ డైరీని 10 సంవత్సరాల క్రితం ఎప్పుడైతే మనం పక్కకు అప్పుడున్న చైర్మన్ పక్కకు జరిపిండో అప్పటి నుంచి దినదినంగా దినదినంగా అప్పులు స్టార్ట్ అయినాయి. ఎందుకోసం అప్పులు స్టార్ట్ అయినాయి అంటే మాకు అప్పుడు స్టార్ట్ అయినాయి. అందుకోసం మాది అదేవిధంగా అప్పుడున్న ఉద్యోగస్తులు తక్కువ మంది ఉండే. వాళ్ళు ఎప్పుడైతే మన మదర్ డైరీ వాళ్ళు అక్కడ పోయినాక అక్కడ ఒక దాదాపు 200-250 మంది ఎక్కువ మందిని ఉద్యోగస్తులు చేర్చుకోవడం జరిగింది. ఇప్పుడున్న సుమారు 500 మంది ఉద్యోగస్తులు ఉన్నారు. వారికి ఉన్న పరిస్థితులను బట్టి మనకు ఉన్న వ్యవస్థకు కావాల్సిన ఉద్యోగస్తులు 200 నుంచి 250 మంది, మనకు ఉన్నది 500 మంది. మనకు ఖర్చు ఉద్యోగస్తులకు ఖర్చు పెట్టేది ఒక 60 నుంచి 70 లక్షలు. ఇప్పుడు కోటి 80 లక్షలు ఖర్చు చేస్తూ ఉన్నాం. కోటి 10 లక్షలు 20 లక్షలు అక్కడ అధికంగా భారం జరుగుతూ ఉన్నది. భారం జరుగుతున్నప్పటికీ ఇంత దినదినంగా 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 ఇప్పటికీ 60 కోట్ల అప్పు మనకి ఇక్కడ జమ అయింది. ఇప్పుడున్న పరిస్థితిలో మనకు ప్రభుత్వం ఆదుకోవాలా, లేకపోతే ఇంకో మార్గం లేదు. ఈ కోఆపరేటివ్ సెక్టర్ నుంచి తయారైన ఈ మ్యాక్స్ చట్టం కింద మీకు చట్టాలు చేసి యాదగిరిగుట్ట నెయ్యి అన్ని గుంజుకోవచ్చు మాయి, కానీ అదే చట్టాలు చేసి అసెంబ్లీ మా చట్టం చేసి మా మ్యాక్స్ చట్టానికి ఎందుకు ఇయ్యలేకపోతున్నారు అని మేము అడుగుతా ఉన్నాం. మా మ్యాక్స్ చట్టానికి గ్రాంట్ ఎందుకు ఇయ్యలే? సరే గ్రాంట్ ఇవ్వరు. గ్రాంట్ ఇవ్వకుండా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రం నుంచి ఎన్డీడీపీని గతంలో 6 నెలల క్రితమే మేము ఆశ్రయించడం జరిగింది. వాళ్ళు సానుకూలంగా ఉన్నారు, మళ్ళీ మేము వస్తాము, మదర్ డైరీ అంటే మాకు ఇష్టము, మేము వస్తామని వాళ్ళు అన్నారు. వాళ్లకు బ్యాంకుల గతంలో చైర్మన్ కింద 2 ఆడిట్లు పెట్టి బ్యాంకులను కొంచెం మోసపూరిత చేయడం జరిగింది. దానివల్ల బ్యాంకుల వాళ్ళు మనకు అంగీకరిస్తలేరు. అది ఈ ప్రభుత్వం గిన వెంటనే స్పందించి ఒక ఫోన్ ద్వారా వాళ్ళని టేక్ ఓవర్ చేసుకోమని చెప్పేసి అని వీళ్ళు మెసేజ్ పాస్ చేసినట్టే ఇమ్మీడియట్గా వాళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్నారు. అదే ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా మదర్ డైరీని ఆదుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు ఉన్నది. ఎందుకంటే మా రైతులు ఆవేదన చెందుతూ ఉన్నారు, బిల్లులు రాక అవస్థలు పడతా ఉన్నారు. తక్షణం ఆదుకోవాలన్న బాధ్యత ఉన్నది. అదే మేము వెంటనే ఈ ప్రెస్ మీట్ ద్వారానే మేము సూచన చేయదలుచుకున్నాము. మేము నెక్స్ట్ ఈ 2-3 రోజులలో కేటీఆర్, హరీష్ రావు, అవసరమైతే కేసీఆర్ని కూడా కలిసి మేము ఈ భారీ ఎత్తున మేము ఉద్యమాలు చేసి ఈ మీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మెడలు వంచైనా మేము తీసుకునే మా ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని కోరుతున్నాం. ఈ మధ్యలో కొందరు ఆ డైరెక్టర్లు రాజీనామా చేయాలని అడుగుతూ ఉన్నారు. మా చైర్మన్ మిత్రులు ముఖ్యంగా గమనించాలి. ఎవరో మీరు ప్రలోభాలు పెడితే మీరు రాజీనామా చేయాలి, మీరు రాజీనామా చేయాలని గ్రూప్లలో స్పందిస్తూ ఉన్నారు. మేమేమంటున్నామంటే మేము రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ మేము రాజీనామాతోటి మీకు లాభం చేకూరాలే అంటే మాకు పాల బిల్లులు 23 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్న బిల్లులు, ఆ బిల్లులను వెంటనే చెల్లిస్తే మేము మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము నలుగురం రాజీనామా చేస్తాం, వాళ్ళని ఏం చేయమని ఒత్తిడి చేస్తాం. మా బిల్లులు చెల్లిస్తే ఆ బిల్లుల కోసం రాజీనామా చేసినామంటే దానికి ఒక విలువ ఉంటుంది. కానీ మేము ఉన్న పలంగా రాజీనామా చేస్తే మీరు రోడ్డు మీద పడతారు, మమ్మల్ని అడగలేరు. అది డిజాల్వ్ అయిపోయినాక ఎవరిని అడిగే పరిస్థితి ఉండదు. దయచేసి రైతులు గమనించి ఆలోచన చేసి ఏ విధంగా ముందుకు పోదామని, ఏ విధంగా దీన్ని ఈ బిల్లు వేయించుకున్న ప్రయత్నం చేద్దామని, ఆ ఎన్డీడీపీని తెచ్చుకొని ఆ గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేసి ఎన్డీడీపీని తెచ్చుకోవాల్సిన బాధ్యత గిన మన అందరిపైన ఉన్నదని కోరుతా ఉన్నాం.
మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు, నా తోటి డైరెక్టర్లకు నా యొక్క నమస్కారాలు. ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం రైతులకు బిల్లులు రాకపోవడం చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఎక్కడ పోతుంది, ఈ చైర్మన్ ఏం పని చేస్తున్నాడు, అసలు రైతులను పట్టించుకుంటున్నారా, ఈ వ్యవసాయ రైతులు అంటే ఎంత ఘోరంగా ఎంత చులకనగా చూస్తున్నారు. మరి పాడి రైతుల పరిస్థితి దినదినం గండంలాగా మారిపోయింది. మా ప్రభుత్వంలో ప్రతి నెల బిల్లులు ఇచ్చాము, ఎంప్లాయీస్ని ఆదుకున్నాము, రైతులను ఎంప్లాయీస్ని సమాన దృష్టితోటి వాళ్ళకు సాలరీస్ ఇవ్వడం కానీ పేమెంట్ కానీ చేసాము. మరి ఈ ప్రభుత్వం ఎందుకు చేయలేకపోతుంది, ఎక్కడ లోటుపాటు జరుగుతున్నది, మరి అదొక ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. చైర్మన్లు మాత్రం కుర్చీలకు కోసం కుస్తీ పడుతున్నారు.
మాజీ చైర్మన్ మాత్రం చైర్మన్ల దగ్గర సంతకాలు సేకరించుకుంటూ నేను గ్రాంట్ ప్రభుత్వం నుంచి 30 కోట్ల గ్రాంట్ తెస్తాను అంటున్నాడు. ఇది ఎక్కడ దౌర్భాగ్యమైన పరిస్థితి? వాళ్ళ అన్న దగ్గర పోయి మండల చైర్మన్ దగ్గర పోతే నేను ఎందుకు ఇస్తాను, ప్రభుత్వం దగ్గర నేను ఎందుకు ఇప్పిస్తాను అని ఆయన అంటాడు. ఇది నువ్వు చైర్మన్ల దగ్గర పోయి సంతకాలు సేకరించి బాడీ డిజాల్వ్ చేస్తా అంటాడు. ప్రభుత్వం మాత్రం ఎలాంటి చొరవ తీసుకోవట్లేదు. ఎందుకు దీన్ని ప్రభుత్వం ఎందుకు విఫలమవుతుంది? ఈ విషయం రైతుల విషయంలో ఎందుకు విఫలమవుతుంది? మేము గతంలో గత 5 నెలల క్రితం మేము అందరం కలిసి డైరెక్టర్లు చైర్మన్ అందరం కలిసి గుజరాత్కి ఆనంద్కి వెళ్ళాము. ఎన్డీడీబీ దగ్గర చేస్తే వాళ్ళు సానుకూలంగా ఉన్నారు. మరి అదే క్రమంలో ఎన్డీడీబీ వాళ్ళు వచ్చే క్రమంలో ఇక్కడ చైర్మన్లు నేను 12 కోట్లు ఇస్తానని చెప్పి ఒక చైర్మన్ వచ్చేసి దాన్ని చైర్మన్ తప్పించినందువల్ల ఎన్డీడీబీ అనే సంస్థ రాకుండా వెనకపోయింది. ఈ వీళ్ళ కుర్చీల పంచాయతీ తోటి, వీళ్ళ కుర్చీల కుర్చీతోటి ఎన్డీడీబీ రాకుండా ఆగిపోయింది. ఇప్పటికైనా ప్రభుత్వం చొరవ తీసుకొని రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాను. అదే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎప్పుడు మేము రైతుల తరపున వెళ్ళినా కూడా, ఎప్పుడు పోయినా కూడా అతను రాత్రి రాత్రి మనకు టింగ్ టింగ్ అనేది అమౌంట్ పడేది రైతుల ఖాతాలో. కానీ ప్రభుత్వం కనీసం ఆలోచన కూడా చేయట్లేదు. ఎంత దౌర్భాగ్య పరిస్థితులు అంటే ఇద్దరు మినిస్టర్లు ఉంటారు, ఇంతమంది ఎమ్మెల్యేలు ఉంటారు. అసలు రైతులను ఎంత ఘోరమైన పరిస్థితి అంటే ఏడిచే పరిస్థితి ఉన్న రైతులు ఎందుకు ఇలాంటి వాళ్ళకి వ్యవస్థ ఎట్లా ఉంది అసలు? అది గవర్నమెంట్కు ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్, ఇంటెలిజెన్సీ ఉండదా అసలు? ఈ ఎమ్మెల్యేలు మినిస్టర్లు వాళ్ళకి చెప్పాలా? ఏంది అసలు, ఎక్కడ పోతుంది ప్రభుత్వం? ఏంది అసలు ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంటుందని అయితే కళ్ళు కూడా అనుకోలేదు. కాబట్టి ఇప్పటికైనా చొరవ తీసుకొని, ప్రభుత్వం చొరవ తీసుకొని రైతులను కాపాడాలని కోరుకుంటూ చొరవ తీసుకుంటున్నాను.
అంటే ఎలాంటి కార్యాచరణ తీసుకుంటారు ఒకవేళ స్పందించకుండా ప్రభుత్వం?
మేము ఈ మీడియా ద్వారా గవర్నమెంట్ స్పందించకుంటే మేము పెద్ద ఎత్తున రైతులతోటి ఉద్యమం చేయడానికి రెడీగా ఉన్నాము. మేము మా నాయకులు మా కాన్స్టిట్యున్సీలో గాదరి కిషోర్ కుమార్ గారు అవుతుంది, మహేందర్ రెడ్డి గారు అవుతుంది, భూపాల్ రెడ్డి గారు అయితే అందరూ మాజీ ఎమ్మెల్యే గారితో కలుపుకుంటూ మా జగదీశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేసుకుంటూ రైతులను దృష్టిలో రైతులకు భరోసా ఇచ్చి ఉద్యమం చేసుకుని వాళ్లకు ఎల్లవెల్ల సహకరిస్తామని కోరుకుంటున్నాను.